Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ప్రముఖుల యొక్క సమాధుల గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. శాంతివనం, ఇది జవహర్లాల్ నెహ్రూ యొక్క సమాధి. శక్తి స్థల్, ఇది ఇందిరాగాంధీ యొక్క సమాధి. వీరభూమి రాజీవ్ గాంధీ యొక్క సమాధి. రాజ్ ఘాట్, ఇది మహాత్మా గాంధీ యొక్క సమాధి. కిసాన్ ఘాట్ చరణ్ సింగ్ యొక్క సమాధి. అభయ్ ఘాట్ మొరార్జీ దేశాయ్ యొక్క సమాధి. చైత్యభూమి, ఇది అంబేద్కర్ గారి యొక్క సమాధి. ఏక్తా స్థల్ జ్ఞాని జైల్ సింగ్ యొక్క సమాధి. సమతా స్థల్ బాబు జగజ్జీవన్ రావు యొక్క సమాధి. విజయ్ ఘాట్, ఇది లాల్ బహదూర్ శాస్త్రి యొక్క సమాధి. నిగంబోధి ఘాట్, ఇది కృష్ణకాంతి యొక్క సమాధి. నారాయణ్ ఘాట్ గుల్జారీ లాల్ నందా యొక్క సమాధి. సంఘర్ష స్థల్, ఇది దేవీలాల్ యొక్క సమాధి. బుద్ధ పూర్ణిమ ఎన్టీ రామారావు గారి సమాధి. జ్ఞానభూమి పివి నరసింహారావు గారి సమాధి. కర్మభూమి శంకర్ దయాళ్ శర్మ యొక్క సమాధి. రాష్ట్రీయ స్మృతి స్థల్ వాజ్పేయి గారి సమాధి. ప్రేరణా స్థల్ సుఖదేవ్, రాజ్గురు, భగత్ సింగ్ వారి యొక్క సమాధి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.